మాజీ మంత్రి బాలీ శ్రీనివాస రెడ్డి మీద ప్రపంచ ఆరోగ్య మహాసభ పొలిటికల్ అఫైర్స్ కమిటీ చైర్మన్ సుబ్బారా గుప్తా వంటల పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ శీఘ్ర వెంచిన మీద బాలిని అసభ ప్రజాలో సందర్భం అన్నారు తెలుగుదేశం నాయకుడు ఈ నాయకుడు బుద్ధిగారు కూడా వచ్చారు ఒక నిమిషం ఈ సందేశం చెప్పేలా జరిగింది కదా ఒక్క శాఖ మీడియా మిత్రులందరికీ గత నాలుగు రోజుల నుంచి ఒక యుద్ధ వాతావరణం ఒంగోలు జరుగుతుంది అది ఎవరు వల్ల ఎవరి వల్ల జరుగుతుంది అనేది మీకు అర్థమైంది చాలా దారుణమైన పదాలు వాడటం జరుగుతుంది మీడియాలో ఎవరైతే శ్రీకర డెవలపర్స్ దగ్గరికి పోయి అక్కడ అవినీతి అక్రమాలు బయటికి తీస్తాను ఆధారాలు తెస్తాను కుండా భాస్కర్ రెడ్డి గారు మీరు రెండు నేను నిరూపిస్తానంటే అక్కడికి అతను వస్తే నేను కాగిత వచ్చి నిరూపించలేకపోతే ఈ మంత్రి పోతాను కూడా చెప్పా అయితే దానికి రియాక్ట్ అయిన మాజీ మంత్రివర్యులు బాలిన శ్రీనివాసరెడ్డి గారు మీడియా సమావేశం పెట్టి ఎవరెవరిని పంపిస్తున్నారు ఫ్లెక్సీలో లేచిపెట్టినట్టు మాట్లాడాడు ఓకే నా వెంచిక ఎవరన్నా వస్తే లంజా కొడుకుల్ని చెప్పుతో కొడతా అన్నాడు నేను దానికి చొక్కా ఇప్పుడు సవాలు విసిరా ఆ సవాల్కి అతను ఏం సమాధానం చెప్పాడో చెప్పలేదు నాకు అనవసరం నేనైతే ఆ టయానికి ఒక అరవై వయస్య దమ్మున్న నాయకుడిగా పోయ్యా టీడీపీ లీడర్గా లేడు మనిషి మనమేం చేయాలి వాళ్ళు రావాలి కదా బాబు ఇచ్చావు ఏం జరుగుతుంది ఆధారాలు తేయా చూపించు అక్రమాలుంటే చూపించమన్నా అతనికి చెంటుకి భూమికి అంగుళానికి ఇంచెలకి ఏమీ తేడా తెలియదు ఎవడైతే వెంచిరేసారో అన్నీ తెలిసిన వాళ్ళు వాళ్ళు వస్తే నేను నిరూపిస్తాను ఇదిగో ఈ చట్టం ప్రకారం భారత రాజ్యాంగం ప్రకారం లంజా కొడగా చెప్పుతో కొడతాను అని వాడినందుకు ఏ చట్టం ఉందో దాని ప్రకారం తీసుకోవాలని కోరుకుంటున్నాం ఎవరైతే కొత్తగా వచ్చిన ఎస్పీ గారు ఉన్నారో కృతజ్ఞతలు చాలా నిజాయితీ గల ఆఫీసర్ నిన్నాము వర్క్లో కూడా తాట తీసే తీసేస్తాడని విన్నాము అది ఫస్ట్ కేసు భవిష్యత్ కొత్త ఎస్పీ గారికి స్వాగతం గురుతున్నది ఫస్ట్ కేసు దాన్ని పరిశీలిస్తారని దాని మీద న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం ఇది మనకు పంట వాళ్ళు ఇచ్చిన అది శక్తి మనం చెప్పండి నాకు గుప్తా గారు ఒక ఇరవై సంవత్సరానికి పరిచయం నేను కూడా మీడియాలో వర్క్ చేస్తున్నాను మేమందరం కలిసి రెండు వేల ఎనిమిదిలో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినారు ప్రజారాజ్యంలో కూడా మేమందరం పనిచేయటం జరిగింది ఆయన ఏందో ఆయన లేదో మాకు తెలుసు కానీ నాకు తెలియదు ఒకటి ఏంటంటే ఈ వైసీపీ వాళ్ళు బాలిన శ్రీనివాసరెడ్డి గారి మాటల్లో నేను అంటాం నాకు తెలిసి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన ఎన్ని సంవత్సరాల్లో ఆర్య వయసులు ఎక్కడైనా భారతదేశంలో గందే అమ్ముతారా ఆర్య వయసులు వాళ్ళు వాళ్ళు వ్యాపారాలు వాళ్ళు చేసుకునే వాళ్ళే కానీ పక్కన వాళ్ళ మీద వెళ్ళేవాళ్ళు కానీ అలాంటి ఆర్య వయసుని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రోడ్డు మీదకి లాగి వాళ్ళ బలహీనతల్ని వాడుకొని ఈరోజు ఏదో చేద్దాం అనుకున్నాడు పాపం వాళ్ళ శాపం తగిలే అతను ఈరోజు ఎప్పుడు రాని మెజార్టీతో దాంసల్ జనార్దన్ గారు గెలిచి ఎప్పుడు లేని ఓటమితో ఈరోజు ఆరుసార్లు ఎమ్మెల్యే సార్లు మినిస్టర్ అన్నాడు కానీ ఈరోజు వాళ్ళ చేపం తగిలి ఈరోజు ఆయన బాలనీ శ్రీనివాసరెడ్డి గారు ఉంబోలేదు లేదు కానీ నిన్న కూడా ఇంకా వాళ్ళు మారలా నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి ఆయన రాజకీయ నాయకుడిగా నలభై సంవత్సరం ముప్పై సంవత్సరం అయితే ఉన్నాడని చెబుతున్నాడు ప్రెస్ మీట్లో ఎలా ఎలాంటి పదజాలాలు వాడాలి అలాంటి దూతులు అంటే మనం కూడా మామూలుగా ఫ్రెండ్స్ ఉన్న కూడా మాట్లాడుకోలేము అలాంటి పదజాలాలు వాడి ఆర్యువయసుల్ని అలా ఇబ్బందికరమైన మాటలు మాట్లాడి ఈరోజు ముత్తా గారు ఇక్కడ దాకి ప్రయాణం చేయటానికి కారణం ఏంటంటే ఆయన వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు ఒక మాట అన్నాడు ఏమన్నాడు అందరం కలిసి పనిచేద్దాం బాలనే శ్రీనివాసరెడ్డి గారి విజయం కోసం అందరం కలిసి పనిచేద్దాం బాలనే శ్రీనివాసరెడ్డి గారు మీరు కొద్దిగా మార్చుకోండి మీ ప్రవర్తన అన్నాడు ఆ ప్రవర్తనకి ఆ రోజు నుంచి ఆయన మీద యుద్ధం దొరుకుతూనే ఉంది ఆ యుద్ధం ఈ రోజు అతను ఓటమికి కారణమైంది కాబట్టి ఆరు వయసులు ఎవరైతే ఉన్నారో ఈరోజు అందరూ గుర్తించి ఈరోజు రాష్ట్ర ఓటమి కారణం అయ్యారు కాబట్టి ఈరోజు నన్ను కూడా చాలా నేను పార్టీ మారిన గాడించి నన్ను కూడా చాలా ఇబ్బందులు పెట్టారు నేను కూడా ఆ రోజు పార్టీ మారేటప్పుడు ప్రెస్ మీట్ పెడతా అన్న రెండు రోజుల్లో నా ప్రెస్ మీట్ కూడా ఉంటుంది నేను కూడా వాళ్ళ భాగవతంలో బయట పెడతాను